ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం నాడు thularasi వారికి డబ్బు కంటే ఎంతో విలువైనది దక్కనుంది. దాంతో మీరు చాలా ఆనందపడతారు. ఇక మీకు ఏది వద్దు, ఇదొక్కటుంటే చాలు అన్నంత సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపబోతున్నారు రాబోయే రోజుల్లో. అటువంటిది మీరు దక్కించుకోబోతున్నారు. మరి ఇంతకీ ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులు డబ్బు కంటే విలువైనది ఏం దక్కించుకోబోతున్నారు, దాంతో మీరు ఎటువంటి ఆనందాన్ని పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasiకి చెందిన వారు మీ జీవితంలో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహిస్తారు. thularasiలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ధైర్య సాహసాలతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. thularasi వారు విద్య, ఉద్యోగ, వృత్తి, వ్యాపార, రాజకీయాల్లో కింగులాగా రాణిస్తారండి. ఈ రాశి వారు డబ్బులు పొదుపు చేసేందుకు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను సైతం అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారు. వీటితో పాటు వివిధ రకాల టెక్నికల్ రంగాల ఉద్యోగులకు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఈ యొక్క రాశి వారు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దల్ని కలిసి ఒక డెసిషన్ తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుందండి. తాతల కాలం నాటి ఆస్తుల్ని నిలబెట్టడానికి వీరు కృషి చేస్తారు. thularasiకి చెందిన వ్యక్తులు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రులు కన్నటువంటి కలలను నిజం చేస్తారు thularasi వారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఎక్కువ అధిక స్థాయికి చేరుకునేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. thularasi వారు ఎంగేజ్లో ఉన్నప్పుడు వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి thularasi వారు ఎంగేజ్లో ఉన్నప్పుడే మీరు జాగ్రత్తగా ఉంటే రాబోయే రోజుల్లో కాలు మీద కాలు వేసి కూర్చునే స్థాయికి వెళ్ళగలుగుతారు. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం మాత్రం కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి ఏ విషయంలో కూడా రాజీ లేకుండా మీరు శ్రమిస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీదే పైచేయిగా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయాల్లో మీరు శ్రద్ధ చూపిస్తే గనక ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వంటివి వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. అదేవిధంగా thularasi వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది మీలో దాగి ఉంటుందండి. శని మహాదశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఈ యొక్క యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు మీకు చాలా బాధను కలిగిస్తాయి. వైరివర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వ్యతిరేకమవుతారు. కాకపోతే వైరివర్గం ఒకటి కానంత వరకు మాత్రం మీకు అసలు ఇబ్బంది అనేది ఏది ఉండదండి. thularasiకి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటారు, ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఎదురైనటువంటి ఏవైనా సరే సమస్యలు ఉంటే వాటిని సాల్వ్ చేసుకుంటారు. చాలా ధైర్యంగా ముందడుగులు వేస్తారు. thularasi వారికి సాహసోపేతమైనటువంటి డెసిషన్స్ కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ యొక్క విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన మీ యొక్క కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించండి. ఇకపోతే ఈ రాశి వారి విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతుంటారు. పడమర, దక్షిణ దిక్కులు లాభిస్తాయి. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవండి. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తు ఉంటాయి. సో ఇకపోతే ఈ యొక్క thularasi వారికి సంబంధించి ఏప్రిల్ నెల అంటే 13వ తేదీ ఆదివారం నాడు thularasi వారికి డబ్బు కంటే విలువైనది ఏం దక్కబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం నాడు thularasiలో జన్మించిన జాతకులకు మీరు అసలు ఏదైతే అనుకుంటారో డబ్బు కంటే ఇది నాకు చాలా విలువైంది, ఇది నాకు దక్కాలి అని మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా ఏప్రిల్ 13వ తేదీన మీరు దక్కించకపోతున్నారు. ఇంతకు అదేంటి అంటే మీలో ఎవరైతే ఒక స్త్రీ యొక్క ప్రేమను పొందాలి, ఆమెను వివాహం చేసుకోవాలి అంటే మీకు అది డబ్బు కంటే విలువైనదండి. మీకు ప్రేమ అనేది డబ్బుతో అసలు సంబంధమే లేదు, డబ్బు కంటే చాలా విలువైనది అది. కాబట్టి ఆమె యొక్క ప్రేమ మీకు అంత విలువైనది. కాబట్టి ఈ సమయంలో మీరు ఒక స్త్రీ నుంచి ఏదైనా ప్రేమను పొందాలని ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఏప్రిల్ 13వ తేదీ నాడు ఆ లోపే మీరు ఒక శుభవార్తను వింటారండి. thularasi వారికి ఇటువంటి ఎవరైనా ఒక స్త్రీని ఇష్టపడితే కనుక డబ్బు కంటే విలువైనటువంటి ఆమె ప్రేమ మీకు దక్కబోతుంది. ఆమె మీ యొక్క ప్రపోజల్ ఓకే చేస్తారు. మీరు ఏదైతే వివాహం చేసుకోవాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నారో అటువంటి వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా ఆమె నుంచి పాజిటివ్ వైబ్రేషన్ని మీకు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆమె మీకు పాజిటివ్ రెస్పాన్స్ని ఇస్తుందండి. మీరు ఏదైతే కోరుకుంటారో ఆమె ప్రేమ మీ సొంతం అవుతుంది. రాబోయే రోజుల్లో ఎప్పుడైనా సరే మీ ఇంట్లో పెద్దవాళ్ళని ఒప్పించుకుని మీరు ప్రేమ వివాహం చేసుకునేందుకు కూడా సూచనలు కనబడుతున్నాయి. ఖచ్చితంగా మీ ప్రేమ సక్సెస్ అవుతుందండి. ఆ విధంగా జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. ఇకపోతే thularasi వారు ఎంత సంపాదించినా దాన్ని పొదుపు చేస్తూనే ఉంటారు. అత్యవసరమైతే తప్ప పాకెట్ నుంచి ఒక్క రూపాయి కూడా తీయరు. వీరి యొక్క వైఖరితో family members, friends, relatives, well wishers అందరూ కాస్త విసిగిపోతారు. కానీ వీరిని మాత్రం చివరికి అర్థం చేసుకుంటారండి. thularasi వారి సంపాదనను ఎక్కువగా స్థిరాస్తులకు మార్చుకుంటూ, ఎందుకంటే ఈ యొక్క రాశి వారు భవిష్యత్తుని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు కాబట్టి భవిష్యత్తులో ధనానికి లోటు లేకుండా ఉండేందుకు చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారండి. ఇకపోతే thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురి చేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయంగా మీరు ఆ యొక్క శిక్షలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు అన్యాయంగా మీరు అనుభవించడం వల్ల అటువంటి వ్యక్తులకు బుద్ధి వచ్చేట్లు చేస్తారండి. అదేవిధంగా ఈ యొక్క thularasi వారికి సంబంధించి నిజంగా thularasiలో పుట్టారంటే నిజంగా మీదే అదృష్టమనే చెప్పాలండి. ఎందుకనంటే thularasiకి అధిపతి శుక్రుడు కాబట్టి మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుందండి. Astrologyలో శుక్రుడిని శుభగ్రహంగా పరిగణిస్తారు. అయితే ఇది మీ అందరికీ తెలిసిందే కదా. అయితే ఏంటి అంటే ప్రేమ, శృంగారం, సంపద, ఆనందం మరియు లగ్జరీ లైఫ్కు కారకుడు శుక్రుడిగా చెప్పడం జరుగుతుందండి. జ్యోతిష శాస్త్రం ఇదే మనకు చెప్పడం జరుగుతుంది. అయితే దాంతో మీకు ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కలగబోతుంది. ఎవరి జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటాడో ఆ వ్యక్తి అనేక సుఖభోగాలను అనుభవిస్తాడు. ఏ వ్యక్తి కుండల్లో అశుభ స్థానంలో ఉంటాడో ఆ వ్యక్తి ఎన్నో సమస్యలను ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి ఉంటుందండి, వాటిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మీ సొంత రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి మీకు మధ్యలో కొన్ని సమస్యలు వస్తాయి, అంటే రాకుండా ఉండవు. వచ్చినా కూడా వాటిని ధైర్యంగా గట్టిగా తట్టుకునే శక్తి ఆ యొక్క శుక్రుడు మీకు అందిస్తాడండి. ఆ తర్వాత అనుకూల ఫలితాలు కలుగుతాయి. శుక్రుడి కారణంగా thularasi వారికి ఏ లోటు రాదు. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి thularasiలో జన్మించిన వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను పాటిస్తే మీకు అంత మేలే జరుగుతుంది. మరి ఇంతకీ ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasiలో జన్మించిన వ్యక్తులు మీకు దైవభక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఏ దైవాన్ని అయితే ఎక్కువగా ప్రార్థిస్తారో ఆ దైవాన్ని నిత్యం ప్రార్థించుకుంటూ నిత్య దీపారాధన చేసి చూడండి. మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయండి. నిజంగా చాలా మార్పులు వస్తాయి. అది ఏ దైవమైనా కానివ్వండి, మీరు నమ్ముకున్న దైవం మీకు ఖచ్చితంగా మిమ్మల్ని అసలు మోసం చేయకుండా చివరి వరకు ఏ పనైనా సరే మీరు స్టార్ట్ చేసినా దాన్ని పూర్తి చేయడం దైవవంతు అవుతుంది. ఇక అదేవిధంగా మీరు లక్ష్మీ పూజ చేయడం మీకెంతో శ్రేష్టకరం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరంగా ఉంటుంది. ఇక thularasi వారి అదృష్ట సంఖ్యలో 1, 2, 4. మీకు శుక్రవారం, బుధవారం, శనివారం కలిసి వచ్చే రోజులు. ఈ రోజులు మీరు ఏ పని స్టార్ట్ చేసినా శుభ ఫలితాలను కలుగుతాయి. ఇక మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడం చాలా మంచిది. ఇక అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును దానంగా ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీకున్న శని దోషాలు, ఎటువంటి దోషాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. ఇక thularasi వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వచ్చేలా చేస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. సో చూశారు కదా, ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం నాడు thularasi వారికి డబ్బు కంటే విలువైనది ఏం దక్కబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో తెలుసుకోవడం పాటుగా మీకున్న సమస్యలు పోగొట్టడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలో ఒకటి చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయగానే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.